జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తెలంగాణ కార్మిక సమాఖ్య సంపూర్ణ మద్దతు తెలిపింది. అందులో భాగంగా ఇప్పటికే ఉప ఎన్నికల ప్రచారంలో ముందుకు సాగిపోతున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కోసము వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడు కలకోట రాములన్న మనతో పాటు వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఒక కార్మిక సమాఖ్య అధ్యక్షుడిగా మీరు మొత్తం అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు, నవీన్ యాదవ్కి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకోసం సపోర్ట్ చేస్తున్నారు? మీ ఎజెండా ఏంటి? మీకు కార్మికులకు ఆయన వర్క్ చేస్తారన్న నమ్మకం ఏమైనా ఉందా? మీకు ఏమైనా హామీలు ఇచ్చారు?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు రావడం వల్ల మరి రెండు పార్టీలు ఇంకా కాంగ్రెస్ కానీ కాంగ్రెసు, బీజేపీ, టీఆర్ఎస్. అయితే టీఆర్ఎస్ ఎవరికి ఇచ్చిన టిక్కెటు, కాంగ్రెస్ ఎవరికి ఇచ్చింది, బీజేపీ ఎవరికి ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ బీసీ బిడ్డకు టిక్కెట్ ఇవ్వడం జరిగింది. బీసీ బిడ్డ ఈ రాజ్యానికి సర్దార్ సర్వాయి పాపన్న ఈ రాజ్యాన్ని ఏలిండు ఒక బీసీ బిడ్డ. అదేవిధంగా జూబ్లీహిల్స్ సుధా నవీన్ అన్న ఏలాలని తెలంగాణ కార్మిక సమాఖ్య మేము సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు బీజేపీ చూస్తే ఒక రెడ్డి సామాజిక వర్గం, బీఆర్ఎస్ చూస్తే ఒక మహిళ, అది కూడా తన భర్తను కోల్పోయి ఒక సెంటిమెంట్తో వస్తుంది. నిజానికి గెలుపు ఎవరిని వరిస్తుంది అనుకుంటున్నారు? మీకు ప్రచారం చేసినప్పుడు కానీ ప్రజల నుండి స్పందన ఏ విధంగా ఉంది?
మేము తిరిగినాము జూబ్లీహిల్స్, ఈ బోరబండ కానీ, ఇక్కడ ఈసుబు కూడా కానీ, ఎల్లారెడ్డి కూడా కానీ, ఇక్కడ మన ఏది వెంకటగిరి కానీ మేము తిరిగినాము. అక్కడ మెజారిటీ ప్రజలు, మెజారిటీ 100కి 80% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు ఖచ్చితంగా నవీన్ అన్న ఒక అట్టాడు స్థాయి నుంచి వచ్చిన బిడ్డ, ఒక బీసీ బిడ్డ కాబట్టి బీసీ బిడ్డను గెలిపిస్తామనేది మాకు అక్కడ రిపోర్టు ఉన్నది. మేము బీసీ బిడ్డ గెలవాలన్నది మా వాయిస్.
కార్మికుల కోసం ఎటువంటి హామీ ఇచ్చారు? ఏమంటున్నారు? చాలామంది జూబ్లీహిల్స్లో కార్మికులు ఉన్నారు.
జూబ్లీహిల్స్లో 80% అన్ని రంగాలలో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో నవీన్ అన్న గెలిస్తే మేము తెలంగాణ కార్మిక సమాఖ్య నుంచి వెళ్ళి నవీన్ అన్న గెలిపించుకొని అసెంబ్లీకి పంపించి మంత్రి పదవి అసెంబ్లీగా మంత్రి పదవి అన్నగారికి ఇప్పించేసి జూబ్లీహిల్స్లో జిహెచ్ఎంసీలో కానీ కాంట్రాక్ట్స్ వేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో, డొక్క రెక్కాడితేనే డొక్క నిండిన కార్మికులు ఎవరైతే ఉన్నారో వారిని తక్షణమే పర్మనెంట్ చేయాలనేది అన్నగారు చేయాలి. ఎమ్మెల్యే అయిన తర్వాత వారిని పర్మనెంట్ చేయాలనేది అన్నగారికి ఒక మేము తెలంగాణ కార్మిక సంఘం ఒక సూచన ఇస్తుంది.
Thank you అన్న. మీరు చెప్పండి, అసలు మీరు ఏమంటున్నారు? ఒక కార్మిక సమాఖ్య నాయకుడిగా మీరు ఏమంటారు ఈ ఉప ఎన్నికలు?
ఇలా తెలంగాణలోని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక బీసీ బిడ్డకు అణగారిన వర్గాల నుంచి వచ్చినటువంటి, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ముద్దు బిడ్డ ఇలా బీసీ వర్గానికి టికెట్ ఇవ్వడం అనేది కాంగ్రెస్కు అభినందిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని కూడా. రేవంత్ రెడ్డి గారు ఇలా అసెంబ్లీలో 42% ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసిండు, దాన్ని గవర్నర్కు పంపిండు. ఆ విధంగా బీసీలకు న్యాయం చేస్తాడని చెప్పేసి మేము పూర్తిగా విశ్వసిస్తున్నాము. మా తెలంగాణ కార్మిక సమైక్య తరపున ఇలా బీసీ బిడ్డ ఇలా ఎలక్షన్లో నిలబడ్డాడు కాబట్టి ఎమ్మెల్యే కావాలని చెప్పేసి ఖచ్చితంగా బీసీలందరూ కలిసి ఒక్కతాటికి ఉమ్మడిగా ఒక్కతాటికి చేరి ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఇలా మన బీసీ బిడ్డ నిలబడ్డాడు కాబట్టి 42% ఖచ్చితంగా అమలు కావాలంటే మన బీసీ బిడ్డను ఖచ్చితంగా గెలిపియాలి. మీరు కనుక బీసీ ఇలా ఉన్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 100కి 80% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మన బిడ్డలు ఉన్నారు. తల్లులారా, అక్కలారా, చెల్లెలారా, ప్రతి ఒక్కరు మీరు గమనించి మన బీసీ బిడ్డ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కష్టజీవి కార్మికుల పక్షాన నిలబడ్డటువంటి శ్రీశైలం అన్న కొడుకు ఇలా ఎమ్మెల్యేగా నిలబడము, పార్టీ అధిష్టానము ఖచ్చితంగా బీసీ బిడ్డకు టికెట్ ఇవ్వడము, ఇవాళ ఎవరైతే టీఆర్ఎస్ కానీ ఎవరైతే బీజేపీ కానీ ఇలా అగ్రవర్ణ నాయకులకు వాళ్ళు టికెట్లు ఇచ్చి ఇలా బీసీ వర్గానికి 42% రిజర్వేషన్ల కోసం మేము మద్దతు తెలుపుతామంటున్నారు. వాళ్ళు మద్దతు ఏ విధంగా తెలుపుతున్నారో ఈ ఎలక్షన్లోనే అర్థమైంది. ఇలా వాళ్ళు మద్దతు తెలుస్తున్నారు అయితే బీసీలకు ఇవ్వాలి. ఇలా బీసీలకు ఇవ్వకుండా 42% మేము బీసీల వర్గాన మేము నిలబడతామని చెప్పేసి అబద్ధాల మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి దళితులను ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి 10 ఏళ్ళు పరిపాలించి ఎలాంటి హామీలు నెరవేర్చకుండా ఇలా దళిత బంద్ అన్నాడు, బీసీ బంద్ అన్నాడు, గొర్రెలను బర్రెలకే తప్ప ఇంకా ఎలాంటి పనులు చేయలేదని చెప్పేసి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో 1,00,000 ఓట్ల మెజార్టీతోటి నవీన్ అన్న గారిని ఖచ్చితంగా మా కార్మికులు, కర్షకులు ఖచ్చితంగా గెలిపిస్తారు. అదేవిధంగా మేము పిలుపును కూడా ఇవ్వడం జరిగింది. పక్కా మేము ఇంకా 3 రోజుల వరకు, వారం రోజుల నుంచి నిద్ర లేకుండా కూడా మా కార్మికుల పక్షాన మేము నిలబడుతున్నాం. ప్రతి ఒక్క కార్మికునికి తెలియజేస్తున్నాం, ఖచ్చితంగా ఓటు చేకూర్తుకేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
Thank you అన్న. మీరు మాట్లాడదాం సార్, మీరు చెప్పండి, మీరు ఏమంటారు? మీరు అసలు ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లా ఉంది, ఏమంటున్నారు, ప్రజల నుండి స్పందన ఏ విధంగా ఉంది?
నా పేరు పరశురాములు, నేను స్టేట్ కార్యదర్శిని, తెలంగాణ రాష్ట్ర కార్మిక సమైక్య తరఫున. మేము అందరికీ దయచేసి అందరికీ దండం పెట్టి చెప్తున్నాము ఏంటంటే, బీసీ బిడ్డ అటు రోకు ఉన్నతమైన వర్గాల నుంచి వచ్చిండ్రు, ఇటు నుంచి కూడా బీజేపీ నుంచి కూడా ఉన్నతమైన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళే. అయినప్పటికీ మేము ఎందుకు దీనికి సపోర్ట్ చేస్తున్నాం అంటే, మాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు, ఒక బీసీ బిడ్డ కాబట్టి. తర్వాత వాళ్ళు కూడా ఏంటంటే కొన్ని <clears throat> వాళ్ళు కార్యక్రమాలు చేసిండ్రు, బీదలను కానీ పేదలను కానీ ఇక్కడ అట్టడుగున ఉన్న వాళ్ళను కూడా వాళ్ళకు సహాయ సహకారాలు అందించారు. కాబట్టి మాకు నవీనన్నను ఖచ్చితంగా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం తరపున కార్మికులు కానీ కర్షకులు కానీ మా మా అసంఘటిత కార్మికులు కానీ కర్షకులు కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే అత్యధిక మెజారిటీతో గెలిపించి బీసీ బిడ్డను పంపించినట్టయితే 42% కాదు 50% కూడా తెచ్చుకోవాలి. 100కి 85% మంది ఉన్న మనము 5% లేని వాళ్ళు పరిపాలిస్తారు. అది కాదు మేము కోరుకున్నది. మాకు రాజ్యాధికారం లక్ష్యము మాకు, ఎందుకంటే బీసీ బిడ్డ కాబట్టి ఆ లక్ష్యం వైపు మేము ప్రయాణించాలి కాబట్టి మేము కూడా ఏంటంటే 42% మేము మా సమైక్య తరపున, కార్మిక సమైక్య తరపున మద్దతు ఇస్తూ, ప్లస్ ఇప్పుడు దానికి మద్దతు ఇస్తున్నాం కాబట్టి దాన్ని మా పాంప్లెంట్లో కూడా మేము మా కరపత్రంలో కూడా మేము ప్రకటించడం జరిగింది. దాని పద్ధతి ప్రకారం మేము ఏంటంటే మేము ఈరోజు నవీన్ యాదవ్ గారికి మేము కాంగ్రెస్ పార్టీ అయినా కూడా మేము ఏంటంటే తనకు మేము మద్దతు ఇచ్చి వారిని అత్యధిక మేరతో గెలిపించాలని మేము మా సమైక్య తరపున మేము కూడా ఏంటంటే మాకు ఇక్కడ ఒక 20-25 వేల సభ్యతలు ఉన్నాయి మాకు. వాళ్ళందరూ కూడా మేము కలవడం జరిగింది. మేము ఒక 50 మందితోటి ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర కార్యవర్గం మొత్తం కూడా టోటల్గా ఈ ప్రతి ఈ నియోజకవర్గంలో ఈ స్లమ్ ఏరియాలలో పోయి కూడా అందరితోటి మేము మాట్లాడి వాళ్ళని మేము కలవడం జరిగింది. అందరి దగ్గర కూడా మంచి స్పందన ఉంది. మంచి మెజారిటీతో గెలిపాలని ఈ జూబ్లీహిల్స్ ప్రజలను అందరినీ కూడా హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం.
Thank you. మొత్తం మీద బీసీ బిడ్డ కాబట్టి బీసీలు రాజ్యాంగ ఫలాలు అందాలంటే బీసీలు కూడా రాజ్యాధికారం చేపట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్కు పట్టం కడితే అటువైపు ఆ దిశగా మనం అడుగులు వేసిన వారు అవుతాం. ఈ అడుగుతో ప్రారంభమైతే చివరికి అధికారాన్ని కూడా చేజిక్కించుకునే అవకాశం ఉందంటున్నారు. కెమెరామెన్ కిరణ్తో Mahender, SKS fly TV, Hyderabad.
Please do subscribe to SKS Fly TV.